శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ నెల డిసెంబర్ 7వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్ట ఐశ్వర్యాలు వరించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి డిసెంబర్ 7 సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమి దశ శని దోషాలన్నీ తొలగిపోవాలన్నా, మీ భర్త సంపాదన విపరీతంగా పెరగాలన్నా ఖచ్చితంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కిపోతారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజను చేయాలనుకునే వారు సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవి లాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామిని స్వరూపంగా భావించి పసుపు సుబ్రహ్మణ్య స్వామిని పూజించవచ్చు. ఈ షష్ఠి రోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్టు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేస్తే మీకు చేసుకున్న పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా మందార పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందుగా అక్షింతలు తయారు చేసుకోవాలి. సాధారణంగా పసుపు అక్షింతలు తయారు చేస్తాం. అయితే సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకోవాలి. బియ్యంలో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనె కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయాలి. స్వామివారి పూజలో నైవేద్యంగా చలిమిడి వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చి పాలు, అరటి పండ్లు, బెల్లం, ఇక ఏవైనా సరే 2 రకాల నైవేద్యాలను స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండ్లంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు పూజ చేసేవారు దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి ధనధాన్యం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పూజ చేయండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి కర్పూరం ఇచ్చి నమస్కారం చేసుకొని తలపై అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున ఒక గ్లాస్ గాజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక నిమ్మకాయని వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేరుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఉత్తర దిశను కుబేర దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదలకు కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇంట్లో ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి సర్పంగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు విశేషంగా జంట నాగులను పూజిస్తారు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. షష్ఠి రోజు జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజు ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరవణ భవ అని ఈ 6 అక్షరాల మంత్రాన్ని 3 సార్లు జపించండి. స్వామివారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైనా పేదవారికి పెరుగును దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని కళ్ళారా చూస్తే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ కథను వింటే స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలుగుతాయి. అందరికీ నమస్కారం అండి.